మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభాభివందనములు. ఈ దినము మనము మంచి కాపరి అనే ఒక అంశం మీద ధ్యానించుకుందాము. బైబిల్లోని మనం చూస్తే మంచి కాపరి అంటే ముఖ్యముగా మన ప్రభు యేసుక్రీస్తు వారి గురించి తెలియచేస్తూ ఉంది. ఆయన తన గొర్రెలమైన అనగా విశ్వాసులమైన మన కోసము తన ప్రాణాలనే త్యాగం చేసిన ప్రేమగల దేవుడు, రక్షించే రక్షకుడు. విశ్వాసులు తమ కాపరికి చెందినవారని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. విశ్వాసులు ఆయన స్వరం విని ఆయనను వెంబడిస్తారని ప్రభువారు చెప్తా ఉన్నాడు. ఆయన మనకు దారి చూపిస్తాడని బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తూ ఉంది. యేసు మంచి కాపరిగా ఉన్నాడు. ప్రేమ మరియు త్యాగము మన ప్రభువులో మనం చూస్తాము. మంచి కాపరి తన గొర్రెల కోసము అనగా మన కోసము తన ప్రాణాలను అర్పించారు. యేసుక్రీస్తు తన ప్రజలైన మన కోసము తన జీవితాన్ని ఆయన అర్పించారు. రక్షణ మరియు మార్గదర్శకత్వంలో మనం చూస్తే ఆయన మనల్ని దారి తప్పిన గొర్రెల్లాగా వెతుక్కుని వచ్చి సరైన మార్గంలో నడిపించే రక్షకుడుగా మనల్ని మన ప్రభువును మనం చూస్తాము. దారి తప్పిన మనలను ప్రభు సరైన మార్గంలోనికి నడిపించి రక్షిస్తా ఉన్నాడు. గుర్తింపు, ఆయన యొక్క స్వరము. యేసు తన గొర్రెలను అనగా విశ్వాసులమైన మనలను ఆయన ఎరుగును. ఆయన స్వరము విని వినిపించినప్పుడు ఆయనను వెంబడిస్తామని మన గురించి కూడా ప్రభువారు చెప్తారు. నా గొర్రెలు నా స్వరం వింటే నన్ను వెంబడిస్తాయని. విశ్వాసులకు అర్థమవ్వాలి అంటే ఆయనకు చెందిన వారము, ఆయనకు చెందిన వారము మనము. మనము ఆయన మందలోని వారము. ఆయన మన కాపరి. ఆయనను మనం అనుసరించాలి. మనము ఆయన చెప్పిన మాటలు విని ఆయనను అనుసరించాలి. అప్పుడే మనము సరైన మార్గంలో ఉంటాము. ఆయనపై మనం నమ్మకం కలిగి ఉండాలి. ఆయన ఎప్పుడు మనతో ఉంటాడు. మనకు ఎటువంటి లోటు లేకుండా ఆయన చూసుకు ఎల్లప్పుడూ కూడా ఎల్లప్పుడూ కూడా ప్రభువారు మనతో ఉంటాడు. ఏ లోటు లేకుండా, ఏ కొదువ లేకుండా మనల్ని ప్రభువారు సంరక్షిస్తాడు. బైబిల్లో ఒక వాక్యం మనం చూస్తాం కదా, యోహాను సువార్త పదవ అధ్యాయం పదకొండవ వచనంలో ప్రభువు అంటాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. ప్రభువారు మన కోసము తన ప్రాణాన్నే పెట్టారు. మంచి కాపరి అనే ఒక అంశం మీద మనం ధ్యానించుకుంటూ ఉన్నాము. మన ప్రధాన కాపరి మన ప్రభు, ఆత్మల కాపరి మన ప్రభు, మంచి కాపరి మన ప్రభువే. ఆ కాపరి మన ఊపిరైతే మేలు, మేపు, కాపు అన్నీ కూడా ఆయనే చూసుకుంటాడు.
ఇదిగో కాపరి ఏం చేస్తాడో మనం ఈ దినము చూద్దామండి. కాపరి చేసే ఏడు విషయాలను మనం క్లుప్తంగా తెలుసుకుందాము. మొదటగా కాపరి, మన యొక్క ప్రధాన కాపరి ఏం చేస్తున్నట్టు వెతుకుతా ఉన్నాడు, మనల్ని వెతుకుతాడు. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతేమని యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఆరో వచనం సెలవిస్తా ఉంది. అవును, మనమందరం కూడా గొర్రెల వలె త్రోవ తప్పిపోయిన వారము. మనమందరము కూడా మనకిష్టమైన త్రోవకు తొలగిపోయాం మనము మానవులము. అంటే తనకు ఇష్టమైన దేవుణ్ణి నమ్ముకుని కష్టాల పాలైపోయాడు మానవుడు. తనకు నచ్చినట్లుగా జీవించడం మొదలుపెట్టాడు. ఆ విధంగా నశించిన మనల్ని ప్రభువారు రక్షించాడు. లూకాసువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదో వచనంలో మనం చూస్తాం కదా, తప్పిపోయిన విశ్వాసులను మనము కూడా వెతకాలి. ప్రభువారు కూడా మనల్ని వెతుక్కుంటూ వచ్చాడు. చూడండి, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. లూకాసువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదో వచనంలో మనం చూస్తాము. అక్కడ పొట్టి జక్కయ్యను రక్షించే సందర్భంలో ప్రభువారు ఈ మాటలు చెప్పడం మనం చూస్తాం. నశించిన దానిని వెతికి రక్షించడానికి ప్రభువారు వచ్చి, నీవు నేను నశించిన స్థితిలో మరణములో ఉన్న మనలను జీవంలోనికి నడిపించడం మన ప్రభువారు. కాబట్టి మనం కూడా తప్పిపోయిన విశ్వాసులను మనం కూడా వెతికి ప్రభు యొద్దకు నడిపించాలి. రెండవదిగా కాయును కాచుతాడు మన ప్రభు. మంచి కాపరి కాస్తాడు. మంచి కాపరి ఎల్లప్పుడూ కూడా గొర్రెలను తోడేళ్ల నుంచి కాపాడుతాడండి. మనలను కాపాడువాడు కునుకుడు నిద్రపోడని కీర్తన నూట ఇరవై ఒకటి మూడు నాలుగు చరణాల్లో మనం చూస్తాము. చూడండి, ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకుడు నిద్రపోడు. కాబట్టి మనల్ని కాపాడే ఆ దేవుడు కునుకక నిద్రించక కనురెప్ప కూడా ఆయన ఆర్పకుండా మనలను కాస్తూ ఉన్నాడు. మన ప్రార్థనలతో విశ్వాసంలో కూడా మనం కాయవారుగా ఉండాలి. ఆనాడు అబ్రహాము గారు ఒక చిన్న ప్రార్థన చేశాడు ఇష్మాయేలు నిమిత్తము. నేటికి కూడా ఆ సంతానాన్ని ఆ ప్రార్థన కాపాడుతూ ఉంది. కాబట్టి ప్రార్థన సజీవంగా ఉంటుంది. మనిషి లేకున్నను అతడు చేసిన ప్రార్థన ఆ యొక్క ఎవరి నిమిత్తమైతే ప్రార్థన చేశారో వారిని ప్రభు యొక్క సన్నిధిలో జ్ఞాపకం చేస్తూ వారిని సంరక్షిస్తూ ఉంటుంది. కాబట్టి మనము మనం ఏం చేయాలంటే మన ప్రార్థనలతో విశ్వాసులను కాయువారమై ఉండాలి. వారానికి ఓ రోజు ప్రార్థిస్తే సరిపోదండి. ఆదివారం ఒక రోజు చర్చిలోకి వెళ్ళి ఆ వారి నిమిత్తం వీరి నిమిత్తం ప్రార్థిస్తే సరిపోదు. కానీ అనుదినము కూడా మన యొక్క జీవిత విధానములో అనుదినము కూడా ఇతరుల నిమిత్తం ప్రార్థించేవారుగా ఉండాలి, వారి యొక్క క్షేమము నిమిత్తము. కాబట్టి మన మంచి కాపరి ఎల్లప్పుడూ కూడా మనల్ని కాపాడుతూ ఉన్నాడు. తోడేళ్ల నుండి, రకరకాల వాటి నుండి మనం పడిపోకుండా, మన యొక్క పాదములు తొట్టిల్లకుండా కాపాడుతూ ఉన్నాడు. తర్వాత మూడో మాట అండి, మంచి ఆహారం పెడతా ఉన్నాడు. మన మంచి కాపరి మంచి ఆహారాన్ని పెడతా ఉన్నాడు. గొర్రెలకు పుష్టి ఏమిటి అని మనం ఆలోచన చేస్తే మంచి మేతే కదా అండి గొర్రెలకు కావాల్సింది. ప్రభువు మనకు మంచి మేత, ఆయనే జీవాహారం అన్నాడు.
ఆయన జీవాహారము నేనే అన్నాడు ప్రభువారు. సంఘములోని గొర్రెలకు మంచి మాత పెట్టాలి, బలమైన వాక్యాహారం ఇవ్వాలి. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము నాలుగో వచనం చూడండి. అందుకు ఆయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని వ్రాయబడి ఉన్నదనిను. చూడండి, మనుష్యుడు ఎలా జీవిస్తాడంట? రొట్టె వలన కాదంట, దేవుని నోట నుండి వచ్చే ఆ యొక్క వాక్కు వలన మనిషి జీవిస్తాడని వాక్యం చెప్తా ఉంది. యోహాను సువార్త ఆరవ అధ్యాయము నలభై ఏడవ వచనం కూడా చూద్దాము. విశ్వసించేవాడే నిత్య జీవము గలవాడు. మన ప్రభువైన యేసుక్రీస్తునందు మన విశ్వాసం ఉంచాలి, అప్పుడే మనం నిత్య జీవం గలవారమని ఇక్కడ చెప్పబడతా ఉంది. కాబట్టి మూడవదిగా మంచి ఆహారాన్ని, బలమైన ఆహారాన్ని, ఆ యొక్క వాక్యాహారము ఇస్తా ఉన్నాడు ప్రభువారు మనకు. తర్వాత నాలుగో మాటగా చూద్దామండి. ఆదరిస్తాడు మన ప్రభు. మన మంచి కాపరి మనలను ఆదరిస్తాడు. మంచి కాపరి గొర్రెలను కనిపెట్టుకుని ఆదరించువాడు. వాటి ప్రక్కనే ఆయన పడుకుంటాడు. తాను పడుకున్నా, తను తిన్నా తినకపోకపోయినా వెండి కంటేను బంగారు కంటేను బాగా చూసుకుంటాడు తన గొర్రెలను. మనము మన గొర్రెలను కూడా వ్యాధులతో, బాధలతో, వాగులలో, వర్రెల్లాంటి అనుభవాలలో ఆదరిస్తే ఎప్పటికీ ఆ గొర్రె మనదే కదా. ఇప్పుడు మన ఇంట్లో ఎవరికైనా బాగాలేకపోతే మనం చూసుకుంటాం కదా, ఏదో వ్యాధి వస్తే బాధ వస్తే చూసుకుంటాం కదా. ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక గొర్రెల కాపరి మనం తీసుకుంటే ఆ గొర్రె తన యొక్క గొర్రెలకు ఏదైనా అయితే ముళ్ళు గుచ్చుకున్న, ఏదైనా బాగాలేకపోయినా వాటికి ఇంజక్షన్లు వేయడము, టాబ్లెట్లు వేయడము, తనకి అన్నీ కూడా చూసుకోవడం మనం చూస్తాం. అప్పుడు ఆ గొర్రె తనదే కదా. అదేవిధంగా మనము కూడా అలాంటి వ్యాధులతో, బాధలతో, వాగుల్లో, ఆ యొక్క పాపములో వాటిలో ఇరుక్కొని ఉంటే, మరణపు అవస్థలో మనం ఉంటే ప్రభువారు వాటన్నిటి నుంచి నిన్ను నన్ను విడిపించి సంరక్షించి ఆదరించాడు. మనము ఆయన గొర్రెలము, ఆయన మేపు గొర్రెలము. కీర్తన పదహారు ఎనిమిది చూద్దామండి. కీర్తన పదహారు ఎనిమిదవ చరణం చూడండి. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుకనే నేను కదల్చబడను. చూడండి, మన ప్రభువారు మనతో ఉన్నందున మనం కదల్చబడకుండా స్థిరంగా ఉన్నాము, మనము ఆదరణ పొందుతా ఉన్నాము. ఇంకా ఐదో మాట చూద్దామండి. ప్రాధాన్యత ఇస్తాడు ప్రభువారు. మంచి కాపరి తప్పిపోయిన గొర్రె కంటే గుంపులేని గొర్రెకు ప్రాధాన్యత ఇవ్వడండి. తప్పిపోయిన గొర్రెకు ప్రాధాన్యత ఇస్తాడు. మనకందరికీ తెలుసు, ఒకటి తిమోతికి రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదహైదవ వచనం చూడండి. ఒకటి తిమోతికి రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదహైదవ వచనము, పాపులను రక్షించుటకు క్రీస్తు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మతగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదునై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. ఇక్కడ పౌలు చెప్తా ఉన్నాడు, ప్రభువారు ఈ లోకానికి వచ్చింది పాపులను రక్షించడానికి వచ్చాడని చెప్తా ఉన్నాడు. అట్టి వారిలో నేను ప్రధానుడు అంటా ఉన్నాడు. పాపులలో నేను ముఖ్యుడిని అంటా ఉన్నాడు. నేను ప్రధాన పాపినని చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రభువారు నీకు నాకు ప్రాధాన్యత ఇచ్చాడు. ఆ గుంపులోని గొర్రెకు ప్రాధాన్యత ఇవ్వలేదు, కానీ తప్పిపోయిన నిన్ను నన్ను టార్గెట్ చేసుకుంటా ఉన్నాడు. నిన్ను నన్ను ఆయన యొద్దకు నడిపించాడు, గుంపులో కలుపుతా ఉన్నాడు. మనమందరం త్రోవ తప్పిన వారమని చెప్పుకున్నాం. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయం ఆరో వచనం ప్రకారంగా మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. అలా తప్పిపోయిన మనలను ప్రభువారు వెదికి తన మందలోనికి చేర్చుకున్నాడు, తన మందలోనికి తీసుకొచ్చాడు. గుండె బరువు దించుకుంటాడు. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక గొర్రెల కాపరి దగ్గర తన గొర్రె తప్పిపోయింది మేపుతూ ఉన్నప్పుడు ఆ గొర్రెల కాపరి ఏం చేస్తాడు? వెళ్ళి ఆ తప్పిపోయిన గొర్రెని వెతికి తీసుకొచ్చి మందలో కలుపుతాడు. అప్పుడు సంతోషిస్తాడు. అదే విధముగా మన పరమ కాపరి అయిన, మన మంచి కాపరి అయిన, ప్రధాన కాపరి అయిన మన ప్రభువు కూడా మనం తప్పిపోయిన మనలను ఈ లోకానికి శరీరధారగా వచ్చి మనల్ని వెతికి ఆ బరువును దించుకున్నాడండి. మరి మన గొర్రెల గురించి మనం ఏ వైఖరి కలిగి ఉన్నాము? మన సంఘంలో ఉన్న గొర్రెల గురించి మనకేమైనా ఆలోచన ఉందా? తప్పిపోయిన గొర్రెలు మన ఇరుగు పొరుగు వారు, మన బంధువులు, మన స్నేహితులు, వీళ్ళందరూ కూడా ప్రభువుని ఎరగని వారు. వీరి గురించి మనకు ఆలోచన ఉందా? వారిని ఆ మందలో చేర్చాలన్న తలంపు మనకుందా? ప్రాధాన్యత ఇస్తా ఉన్నామా? వాళ్ళకి వాక్యం తెలియదు, ప్రాధాన్యత ఇస్తా ఉన్నామా ప్రభులోకి నడిపించడానికి? చెప్పండి. కాబట్టి ఇవ్వాలి, మనము ప్రాధాన్యత ఇవ్వాలి అలాంటి వారికి. తర్వాత ఆరో మాటగా చూద్దామండి, రక్షణ ఇస్తాడు ప్రభువారు గొర్రెలకు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం చూడండి. ఆమె లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకమని ఆమెతో చెప్పెను. ఇక్కడ మనం చూస్తే ఒక పాపపు స్త్రీ కనిపిస్తుంది. ఈ పాపపు స్త్రీ వ్యభిచారం చేస్తుండగా కొంతమంది ఆ శాస్త్రులు, ఆ యొక్క అధికారులు వీళ్ళందరూ కూడా పట్టుకొచ్చి ప్రభు దగ్గరికి వదిలినట్లుగా మనం చూస్తాము. అప్పుడు అయ్యా, ఈమె పాపం చేస్తుండగా, వ్యభిచారం చేస్తుండగా పట్టబడిందయ్యా, మోషే ధర్మశాస్త్రం ఇలా చెప్తా ఉంది, నువ్వేం చేస్తావు బోధకుడా అని చెప్పి ఆయన దగ్గరికి ఆమెను తీసుకొచ్చాడు. ప్రభువారు అంటాడు, మీలో ఎవరు పాపం లేనివాడు మొదట ఆ మీద రాయి వేయండి అంటాడు. ఒకరి పా ఒకరినొకరు చూసుకొని ఒకరి పాపాలు ఒకరు కనపడి ఎవ్వరు కూడా అక్కడ పరిశుద్ధులు కాదు, నీతిమంతులు కాదు, తమలో తాము గ్రహించి అందరూ కూడా జారుకుంటారు. అప్పుడు ప్రభువారు అంటాడు ఈ మాట, లేదు ప్రభువా అంటది ఆమె. అమ్మా ఎవరు ఏం చేయలేదంటే, ఎవరు ఏం చేయలేదు ప్రభువా అని ఆమె చెప్పినప్పుడు ప్రభువారు అంటాడు, నేను కూడా నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక్కడ నుండి ఈ పాపం చేయకు, ఇక్కడ నుండి నీవు పాపంలో జీవించవద్దు అని చెప్తాడు. మంచి కాపరి ప్రాణాపాయములో ఉన్న గొర్రెకు ప్రాణాలకు తెగించి ప్రొటెక్షన్ ఇస్తాడు. ఇక్కడ జరిగింది సందర్భం ఇదే. ఆ వ్యభిచార పట్టబడిన స్త్రీని తీసుకొచ్చి అక్కడ ఆయన ఎదురుగానే కొట్టి చంపేయాలని వాళ్ళందరి ఆలోచన. ఆయన ఏ విధంగా ఇరికిచ్చేయాలి, ఈ విధంగా ఆయన్ని నలగొట్టాలి అనే ఆలోచనలతో వాళ్ళు వస్తారు. అక్కడికి వచ్చినప్పుడు ప్రభువారు ఆ ప్రాణాపాయములో ఆ గొర్రె చిక్కుకొని ఉండటాన్ని చూసి తన ప్రాణాలకు తెగించి ఆ గొర్రెను రక్షించినట్టుగా, ప్రొటెక్షన్ ఇచ్చినట్లుగా మనం చూస్తాం. పోతే పోనీలే అనుకోలేదు, ప్రభువారు అక్కడ నిలబడి ఆ యొక్క గొర్రెను సంరక్షించాడు. వారి యొక్క బారిన, ఆ శత్రువుల బారిన పడకుండా సంరక్షించాడు. కాబట్టి ఇక పాపము చేయకుము నా స్త్రీతో చెప్పాడు. నేడు మనతో కూడా ఇక పాపము చేయకు సహోదరుడా సహోదరి అని చెప్తా ఉన్నాడు. చివరగా ఏడో మాట చూద్దాం. చివరగా ఏడో మాట, సంతోషిస్తాడండి మన ప్రభువారు. మంచి కాపరి తప్పిపోయిన గొర్రె దొరికినప్పుడు ఆనందిస్తాడు. తన తోటి వారితో తన సంతోషాన్ని పంచుకుంటాడు. ఆత్మలు సాతాను వలల్లో నుంచి మన వైపు మరలితే మనం ఎంతగా ఆనందిస్తున్నామండి? ఒకసారి ఆలోచించేయండి. మనమందరం కూడా నశించే స్థితిలో ఉన్నవారము. అలాంటి మనలను ప్రభువారు వెదికి రక్షించాడు. లూకాసువార్త పంతొమ్మిది పది ప్రకారంగా మనం చూస్తే ప్రభువారు వెదికి రక్షించి మన ఆత్మను రక్షించాడు. మనం లూకాసువార్త పదిహేదవ అధ్యాయం నుండి నాలుగో వచనం నుండి ఏడవ వచనం దాకా మనం చూస్తే అక్కడ ప్రభువారు ఒక ఉపమానాన్ని చెప్తారు. మీలో ఏ మనుష్యునికైనాను నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు తొంభది తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దాన్ని వెదక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా. అటువలే మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఆమేన్. ఇక్కడ ప్రభువారి యొక్క ఉపమానం ద్వారా తెలియచేస్తున్నాడు. ఏ మనుషుడికి ఈ విధంగా గొర్రెలు ఉన్నప్పుడు ఆ గొర్రెలలో ఒకటి తప్పిపోయినప్పుడు ఆ వ్యక్తి ఆ తప్పిపోయిన దాన్ని వెతికి దాన్ని దొరికినప్పుడు దాన్ని తీసుకొచ్చేప్పుడు ఎంతగానో సంతోషిస్తున్నాడు కదా. అదేవిధంగా మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు సంతోషం ఉంది, పరలోకమందు దేవుడు ఆనందిస్తాడని చెప్తా ఉన్నాడు. నీతిమంతుల విషయం కంటే కూడా మారు మనసు పొందే ఒక్క పాపి విషయమై పరలోకమందు అధికంగా సంతోషం కలుగుతుందని వాక్య భాగంలో మనం చూస్తా ఉన్నాము. కాబట్టి మన మంచి కాపరి మనలను వెదుకుతా ఉన్నాడు.
ఇక్కడ చివరగా ఏడోది సంతోషిస్తాడని చెప్పుకున్నాము కదా. కాబట్టి ప్రభువారు ఏడు విషయాలు మనం ఇద్దరము తెలుసుకున్నామండి. మన మంచి కాపరి, ప్రధాన కాపరి మనల్ని సంరక్షిస్తాడు, మనకు మేలు. ఆయన ప్రధాన కాపరిగా మన ఊపిరిగా ప్రభువారు ఉన్నప్పుడు మనకన్నీ మేలు. మేపు ఆయనే, కాపు ఆయనే, కాచేవాడు ఆయనే, పోషించేవాడు ఆయనే, చూసుకునేవాడు ఆయనే. కాబట్టి మనల్ని మొదటగా వెతికాడు, మనల్ని కాచాడు, మనకు మంచి ఆహారం పెట్టాడు, మనల్ని ఆదరించాడు, మనకు ప్రాధాన్యత ఇచ్చాడు, మనకు రక్షణ ఇచ్చాడు, మనకు సంతోషాన్ని ఇచ్చాడు. మన మంచి కాపరి ఇన్ని చేశాడండి మన విషయంలో. కాబట్టి విన్న యొక్క వాక్యము మనందరి హృదయాల్లో ఫలించాలని, ఆ మంచి కాపరిని ఎరిగి మనము ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన ఇష్టానుసారమైన బిడ్డలుగా, ఆయన చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా, ఆయన చిత్తమును చేయవారుగా మనం ఉండాలని ప్రభువారు మనల్ని ఆశీర్వదించి నడిపించునుగాక. Amen, amen, amen.